అందరికీ నమస్కారము. మహాశివరాత్రి పండుగ వచ్చిందంటే మనం ఓపికను బట్టి అలంకరణ చేసుకోవచ్చు. ఇంకా తప్పనిసరి అయితే కలశం పెట్టుకోవాలి, తమలపాకుల గౌరమ్మను పెట్టుకోవాలి, ఎండు కొబ్బరిల పోకలు ఖర్జూర పండ్లు ఐదు అయ్యేటట్టు వేసుకోవాలి, ఒక ఐదు రకాల పండ్లు. ఇంకా దీపము పెద్ద దీపం పెట్టుకుంటాం కాబట్టి జాగారణ చిప్పు అయితే ప్రతి సంవత్సరం కొత్తది కొని పెట్టుకోవాలి తప్పనిసరి. ఇలా తమలపాకులల్లో రెండు ఆకులల్లో జోడించి గంధము కుంకుమ పెట్టేసి గౌరమ్మని చేసి పెట్టి పైన వస్త్రం చేసేసి పువ్వులు పెడితే సరిపోతుంది. కలశం పైనేమో మనము కొబ్బరికాయ పెట్టేసి జాకెట్ పీస్ మలిచి పెట్టేసుకోవాలి. ఎండు కొబ్బరిల పోకలు ఖర్జూర పండ్లు ఐదు ఉండేటట్టు చూసుకోవాలి. ఎండు కొబ్బరిలో తప్పకుండా మూడు అన్న పెట్టాలి, ఐదు అన్న పెట్టాలి. రెండు ఖర్జూర పండ్లు ఒక పోకైనా పెట్టాలి, రెండు పోకలు మూడు ఖర్జూర పండ్లు అయినా పెట్టాలి ఎండు కొబ్బరిలో. ఇలా కలశంలో చెంబులో బియ్యం పోసుకునే వాళ్ళు బియ్యం పోసుకుంటారు, వాటర్ పోసుకునే వాళ్ళు వాటర్ పోసుకుంటారు. వాళ్ళ ఇంట్లో పద్ధతిని బట్టి పోసేసుకొని పెట్టుకోవాలి. కింద కలశం కిందనైతే నేను ముగ్గేసేసి బియ్యం పోసి కలశం కూర్చోబెట్టాము. ఇంకా అభిషేకం అంటే అందరికీ తెలిసిందే. ఇంకా పీట వేయకుండా అదే గద్దె మీద సెల్ఫ్ మీద మనం శుభ్రం చేసేసుకొని తప్పనిసరి ఆవు పెండ పసుపు తోటి చిన్నగానైనా అలికి ముగ్గేసి బియ్యం పోసి చెంబును కూర్చోబెట్టాలి. లేకుంటే పీట అయినా వేసి పెట్టుకోవచ్చు. ఎప్పటికి అలా కాకుండా ఎప్పటికి ఇలా కాకుండా మనము ఒకేలాగా మనం స్టార్టింగ్ అయితే మేము తెలియక అలానే పెట్టాము. సెల్ఫ్ మీద ముగ్గేసేసి బియ్యం పోసి పెట్టాము. ఇంకా తర్వాత తర్వాత పీట వేసి పెట్టుకుంటున్నాము. ఈ అభిషేకం అయితే తేనె, నెయ్యి, మనకు ఆవు పాలు, ఆవు పెరుగు, చక్కెరతోటి చేసేసాము. ఇంకా తర్వాతనేమో విభూది, గంధము, కుంకుమతోటి చేసాము. అభిషేకం అయితే అందరికీ తెలిసిందే. కొబ్బరి నీళ్ళతోటి, చెరుకు రసంతో, గ్రేప్స్ జ్యూస్ తోటి అన్ని రకాలు చేస్తారు. మనం ఓపికను బట్టి చేసుకోవచ్చు. ఇలా చేసేసి అలంకరించాము. ఇంక ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులు పెట్టుకోవచ్చు. మనకి ఇంట్లో పూసిన అయినా పెట్టుకోవచ్చు, ఇంట్లో లేకపోతే మనం షాప్ నుండి కొనుక్కొచ్చి అయినా పెట్టేసుకోవచ్చు. గుమ్మాలకు తప్పనిసరి మామిడాకు పెట్టుకోవాలి, బంతి పూలు ఉంటే బంతి పూలు కట్టుకోవాలి. దేవుడి దగ్గర అయితే తప్పని జాజి పూలు పెడితే మంచిది అంటారు. జాజి పువ్వులు, మనకు జిల్లేడు పువ్వులు, ఉమ్మెంత పువ్వులు, ఇలా అన్ని రకాలు పెడతారు. బిల్వపత్రం ఒక్కటైనా ఉండాలి, ఒక్క ఆకైనా మనకు అమ్ముతూ ఉన్నారు ఇప్పుడైతే. ఇంకా తెచ్చుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఏది ఉన్నా లేకున్నా మామూలుగా వాటర్ తోటి కొంచెం అభిషేకం చేసినా కానీ సరిపోతుంది అంటారు శివయ్య పూజకైతే.
ఈ గంగాళంలో కొంచెం వాటర్ తీసుకున్నాము. మధ్యలో గ్లాస్లో కూడా వాటర్ నింపి మధ్యలో పెట్టేసి చుట్టూ పువ్వులు వేసాము, జాజి పువ్వులు. ఆ గ్లాస్ పైన ఒక ప్లేట్ పెట్టేసి మనం అలంకరించిన శివలింగం పెట్టేసి పువ్వులు, బిల్వపత్రము అన్నీ పెట్టేశాము లింగం లింగం దగ్గర. ఇలా వాళ్ళ వాళ్ళ ఓపికను బట్టి అలంకరించుకోవచ్చు శివలింగాన్ని. మన శక్తి కొద్దీ పూజ చేసుకోవచ్చు చేసుకోవచ్చు. ఏది ఉన్నా లేకున్నా మామూలుగా వాటర్ తోటైనా కానీ అభిషేకం చేస్తే చాలు అని అంటారు. ఇంకా ఈ ఆకులు కూడా చినిగిపోయినాయి, మనకు ఎండిపోయినాయి పెట్టద్దని అంటారు. ఒకటైనా సరే మంచిగా పచ్చగా ఆకు కరెక్ట్ ఉన్నది చూసి పెడితే సరిపోతుంది. మూడు కలిసి ఉంటాయి ఆకులు, అదే చూసి పెట్టుకుంటే సరిపోతుంది. ఎన్నో ఆకులు ఉంటాయి కొమ్మకు, అందులో ఒకటి రెండే మంచిగా వెళ్తాయి. అవి చూసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి ముందే. ఇలా శివరాత్రి రోజైతే అభిషేకము, పూజ, జాగరణ ఇలా జరిగింది మా ఇంట్లో అయితే. ఎప్పుడైనా ప్రతి సంవత్సరం ఇలానే చేసుకుంటాము. ఇంకా వేరే వేరే కొత్త అంటూ ఏం పెట్టాము కానీ ఉన్న ఉన్నాయి మనం స్టార్టింగ్లో ఏమేమి చేసుకున్నామో అవి పాటించుకుంటూ కొంచెం అలంకరణ మార్చి చేసుకుంటాము అప్పుడప్పుడు ఓపికను బట్టి. ఇలా జరిగింది శివరాత్రి పండుగ అయితే. ఇంకా ఇల్లు శుభ్రం అంటే పండుగలు వచ్చినప్పుడల్లా మనము శుభ్రం చేసుకొని నీట్గా అప్పుడు పూజ మొదలు పెట్టినామంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. అన్నీ తప్పనిసరి నీట్గా చేసుకోవాలి. పెద్ద పెద్ద పండుగలు నెలకొకసారి, శివరాత్రి, దీపావళి, ఉగాది ఇలా అన్నీ నెలకొక పండుగ వస్తూనే ఉంటుంది. ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క పద్ధతి ఉంటుంది. కొందరు రోకలి, పెద్ద రోకలి బయట వాకిట్లో పెట్టేసి దీపం పెడతారు, పెద్ద దీపము రాత్రి అంతా ఉంటుంది. ఒక్కొక్కరు అయితే కలశం కింద వడ్లు పోస్తారు, కొందరు మొక్కజొన్నలు పోస్తారు. వాళ్ళ వాళ్ళ ఇంట్లో పద్ధతిని బట్టి చేసుకోవచ్చు ఈ పూజను. ఇంకా తెల్లవారి మళ్ళీ ఇవన్నీ మనము దేవుణ్ణి ఎత్తుకొని బియ్యము, తీపన్నం వండి, తె తెల్లన్నం వండుకొని, కర్రీస్ వండి నైవేద్యం లాగా పెట్టుకోవాలి. తెల్లవారైతే ఎత్తుకున్నాక తీపన్నం వండాలి, తెల్లన్నం వండాలి, పెరుగన్నము, కూరతోటి అన్ని రకాల కూరగాయలు కలిపి వంట చేసి మధ్యాహ్నం మళ్ళీ నైవేద్యం పెట్టాలి. అప్పుడే పూర్తి అయినట్టు పూజ.